ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మన కార్యకర్తల కోసం రాష్ట్రంలో అన్యాయానికి గురైన ఏ కార్యకర్త అయినా కూడా డిజిటల్ బుక్ ఇప్పుడు లాంచ్ చేస్తా ఉన్నాం మీ అందరి సమక్షంలో రేపొద్దున రాష్ట్రంలో ఎక్కడ ఎవరికి ఏ అన్యాయం ఇప్పటికే జరిగిన ఆ డిజిటల్ బుక్ను వీళ్ళు దీన్ని ఉపయోగించుకొని రెండు రకాలుగా ఈ డిజిటల్ బుక్ పనిచేస్తుంది స్లాష్ డిజిటల్ బుక్ స్లాష్ వివైఎస్ఆర్సిపి డాట్ కామ్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యి మీ ఫోన్ నెంబర్ను టైప్ చేయగానే ఓటీపీ వస్తుంది దాన్ని ఎంటర్ చేయగానే లొకేషను కెమెరా పర్మిషన్ అడుగుతుంది అది మీరు ఇవ్వగానే మొదట మీకు జరిగిన అన్యాయం గురించి వివరాలు అడుగుతుంది మీరు నమోదు చేయాలి ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా ఈ అన్యాయానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ ఆధారాలు ఇంకా ఏదైనా ఉంట్లోడ్ చేసే కార్యక్రమాలు కూడా చేయాలి ఆ తర్వాత అది ఆటోమేటిక్లీ ఆ డిజిటల్ బుక్లో స్టోర్ అయిపోతుంది ఇది ఒక రకమైన పద్ధతి రెండో పద్ధతి ఐవిఆర్ఎస్ విధానం కూడా ఉంది అంటే ఒక టెలిఫోన్ నెంబర్ జీరో ఫోర్ జీరో ఫోర్ నైన్ వన్ సెవెన్ వన్ సెవెన్ వన్ ఎయిట్ ఈ ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేస్తే వైఎస్ఆర్సిపి అన్యాయానికి గురైన కార్యకర్తల కోసం డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేయొచ్చు ఫోన్ చేసిన వెంటనే బీప్ సౌండ్ వస్తుంది వెంటనే ఫిర్యాదు చేయాలనుకున్న వాళ్ళు తమకు జరిగిన అన్యాయము తమ తాము ఏ నియోజకవర్గం నుంచి చేస్తున్నారో చెప్పాలి ఆ తర్వాత ఎవరి మీద కంప్లైంట్ చేస్తున్నారో జరిగిన అన్యాయం ఏమిటో ఆ వివరాలు ఏమిటో కూడా చెప్పాలి అలా చెప్పిన వెంటనే ఆ నెంబర్కు కాల్ చేయగానే దశల వారీగా ఏం చేయాలనో గైడెన్స్ ఇస్తూ కంప్లీట్ చేస్తుంది ప్రాసెస్ను ఇది అన్యాయానికి గురైన ప్రతి కార్యకర్తకు ఇది ఒక శ్రీరామ రక్ష నేను ఈరోజు చెప్తా ఉన్నా ఆ ప్రతి డేటాను కూడా ఆ ప్రతి డేటా కూడా ఆ డిజిటల్ డైరీ డైరీలో నమోదు అయి ఉంటుంది రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ డైరీలో నమోదు చేసిన ఈ కేసులను మీద ప్రత్యేకమైన బృందాలను పెడతాం అన్యాయం చేసిన వాళ్ళను రిటైర్ అయిపోయి ఉన్నా కూడా రాష్ట్రంలో వాళ్ళు లేకపోయినా కూడా సప్త సముద్రాల అవతలున్నా అందరినీ పిలిపిస్తాం చట్టం ముందర నిలబెడతాం నిలబెట్టించి శిక్ష పడేలా అన్యాయానికి ఈరోజు గురైన వ్యక్తికి సంతోషం కలిగించేలా ప్రతి అడుగు దీని ద్వారా పడుతుంది ఖచ్చితంగా ఏదో రెడ్ బుక్ రెడ్ బుక్ అంటా ఉన్నారు రేపు పొద్దున డిజిటల్ బుక్ ఎలా ఉంటుందో కూడా వీళ్ళందరికీ కూడా అర్థం కావాలి